రాజుగారు ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక బహుకరణ మరియు గిఫ్ట్ బహుకరణ, అదేవిధంగా మామిడి కూడా బహుకరిస్తున్నారు. ఆహ్వానితుల్ని ఆహ్వానించండి. ఇప్పటికిప్పుడు చెప్పడం కాదు, డ్రా తీసేటప్పుడే చెప్పాం కాడి కట్టుకుని రావాలని. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా గేట్ దగ్గర రెడీగా ఉండాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. రెండో జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. పమిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు. రాజుగారు ఓకేనండి. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక మరియు గిఫ్ట్ మరియు మామిడి బహుకరణకు ఆహ్వానించాలండి. ఓకే, త్వరగా రెడీగా ఉన్నాయి.
గౌరవనీయులు రాజు గారు, మండల ప్రజా పరిషత్ మండల పరిషత్ మండల పార్టీ అధ్యక్షుల వారిని, గౌరవనీయులు అనంత లక్ష్మీనారాయణ గారు, చేబ్రోలు మండల ప్రధాన కార్యదర్శి గారు, తెలుగుదేశం పార్టీ వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాం. అది తీసుకురా బాబు, గిఫ్ట్లు అవి తీసుకురా.
సాయి చౌదరి గారు హాయ్ బ్రో. నాగార్జున రెడ్డి గారు హాయ్.
Thank you. రెండవ జతగా పమ్మి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్, పల్లిపాడు పామర్రు మండలం, కృష్ణా జిల్లా వారు కార్యకర్తలు రెడీగా ఉండాలండి. సెక్యూరిటీ మీరు చెప్పండి, స్టార్టింగ్ లో ఇక్కడ రెండో మటుకు మీరు విజిల్ చేయొద్దు.
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బచ్చిగారి విజయలక్ష్మి గారు, విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్, పామర్రు, పత్తిపాడు, పామర్రు మండలం, కృష్ణా జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. మూడవ జతగా అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో విఎస్ఆర్ బుల్స్ భూపతి శ్రీనివాసరావు గారు, గిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ప్రతి వారు కూడా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. కోర్టు గేట్ దగ్గర జతకు జతకు మధ్య టైం ఇవ్వకూడదు. ఈ రోజు 17 జతలకు ప్రదర్శన నిర్వహించి మిగిలినటువంటి 9 జతలకు కూడా రేపు ఉదయం ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. తాడి కట్టుకుని రెడీగా ఉండాలి. మూడో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. రెడీగా ఉండాలి. రెండు జతలు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తమ్మిడి అంజయ్య సోదరు గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్, బలిపర్రు, పామర్రు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే తీసుకురావాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 28 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత వారు రావాలండి త్వరగా.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు, గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్, బలిపర్రు, పామర్ 5 నిమిషములో ఉన్నది. పామర్ మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలండి, త్వరగా రావాలి. మూడో జత వారు రెడీగా ఉండాలి. భూపతి శ్రీనివాసరావు గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా, మీ జత రెడీగా ఉండాలి. రెండో జత వారు బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 54 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములో ఉన్నది. లైన్ పోయ్యా, ఎప్పటికప్పుడు సున్నం పోయింది. పమిడి అంజయ్య సోదరు గారు, పత్తిపాడు, గుంటూరు బుల్లికోటయ్య మెమోరియల్, బలిపర్రు వారి జత రావాలి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషముల 39 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎప్పుడు పోసుకెళ్ళిపో, ఏం కంగారు లేదు. చాలా అక్కడికి మళ్ళీ తాడు తీసేయండి. 3 నిమిషం. రెండో జత రావాలండి. బాబు డ్రోన్ కెమెరా కిందకు వద్దు, అవి కుదిరితే ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుంది. బచ్చిగారి విజయలక్ష్మీ నాయుడు గారు, 2 నిమిషములు ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 57 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అవి మల్లేశ్వరరావు గారు ఇంకా 6 రోజులు గట్టిగా తిరగాలి. మీరు శక్తిని దాచుకోండి, ఒకేసారి ఉపయోగించి అవి చేసుకోమాకండి. సగం ఒకరు సగం ఒకళ్ళు చూడండి. నిమిషము ఉన్నది.
అన్నా అన్నా నువ్వు అన్నా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, అది నేను మిమ్మల్ని కేకలేయమని అవసరంలే, ఏం వేయమని అవసరం లేదు. టైంని బట్టి మీరే ఎంకరేజ్ చేయాలి. సమయము పూర్తయినది. రెండవ జత రావాలి, ట్రాక్టర్ బండ పాయింట్లో పెట్టాలి. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, BHK BULLS ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 2960 అడుగుల 6 అంగుళములు. 2960 అడుగుల 6 అంగుళములు. రెండవ జత రావాలి.